వెళ్ళాలంటే విద్యార్థుల ద్వారానే వెళ్తుంది. కాబట్టి మీరు ఫస్ట్ అవగాహన అనేది తెచ్చుకోవాలి. దానికి తోడు యానిమల్స్ అనేవి.
ఇక్కడ ఏదైతే చెట్లు ఇప్పుడు న్యాచురల్గా ఏవైతే ఉన్నాయో న్యాచురల్గా పెరిగే చెట్లను సెలెక్ట్ చేసుకొని నర్సరీలో మనం సేమ్ ప్లాంట్సే రేజ్ చేసి ఆ సాయిల్కు సూటబుల్ ప్లాంట్స్ను ప్లాంట్ చేస్తాం.
Thank you sir.
Protection, forest protection and development main aim అది. ఫారెస్ట్ ప్రొటెక్షన్ అంటే ఫారెస్ట్ అక్రమాలకు గురి కాకుండా, కల్టివేషన్ కాకుండా కాపాడడం, మరియు ఫారెస్ట్లో డెవలప్మెంట్. ఇప్పుడు మనం చూస్తున్నాం ఇక్కడ అన్ని వర్క్స్, మేము చేసే వర్క్స్ గురించి మీకు సార్ ఇందాక ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ విధంగా ఫారెస్ట్ అంటే డిగ్రేడ్ కాకుండా డెవలప్ చేస్తాం అన్నట్టు. ఇప్పుడు మనం ఉన్న ఏరియా చూడండి, ఇప్పుడు ఈ కోసం పీటీ కట్టినాం, వైల్డ్ లైఫ్ మరియు గ్రౌండ్ వాటర్ ఇవి కూడా పెరుగుతాయి పీటీ కట్టడం వల్ల. ఫస్ట్ ఏంటంటే మనము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఏంటంటే మనం బయట ఇప్పుడు మన దేశ రాజధాని చూస్తున్నారు మీరు ఢిల్లీ. పీరియడ్లో మనం క్రాప్స్ రేజ్ చేసుకుంటే మనకు అక్కడ ప్రాబ్లం కాదు. ఏంటంటే చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలన్నీ ఏం చేస్తున్నాయంటే అక్కడ మొత్తము మనకు వీట్ పండిస్తారు, అక్కడ గోధుమలు. గోధుమ కోత కోయిన తర్వాత వేస్టేజ్ అంతా కాలబెట్టేస్తారు. ఆఫీస్ ఉంటుంది, స్కూల్ ఉంటుంది, సైకిల్ మీద వెళ్ళొచ్చు మనం, కానీ వెళ్ళాం, ఎందుకంటే సుఖానికి అలవాటు పడ్డాం మనం. సైకిల్ మీద వెళ్తే మన బాడీ ఫిట్నెస్ ఉంటుంది, హెల్తీగా ఉంటాము, మరి పొల్యూషన్ కూడా మనం కంట్రోల్ చేయగలుగుతాం. ఆ విధంగా మనం మన ఇప్పుడు మీరు కూడా ఇప్పుడు ఏం చేస్తారు, సైకిల్ కొనిమని మీ డాడీకి చెప్పొచ్చు, సైకిల్ మీద రావచ్చు మీరు, కానీ అనరు. ఎందుకు అనరు? డాడీకి బైక్ ఉంది కదా, బైక్ మీద దించే డాడీ అంటారు మీరు.
అట్లా అలవాటు పడుతున్నాం అన్నట్టు. ఇప్పుడు మిలిటరీలో చూడండి మీరు, ఏ ఆఫీసర్ అయినా ఉండని సైకిల్ మీదనే వెళ్తారు వాళ్ళు. ఎందుకు? అందరు సమానంగా ఉండాలా, హెల్తీగా ఉండాలా అనేసేసి అది ఈక్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తారు. ఆ విధంగా మనం కూడా భావితరాలకు మనం కానివ్వండి, రేపు మన ఇంట్లో కూడా మనం చెప్పాలా, ఎందుకంటే అవగాహన కల్పించాలా. మరియు ఇప్పుడు ఈ ఫారెస్ట్లో మేము చేసే వర్క్స్ ఫారెస్ట్లో ఏంటంటే, మన ఫారెస్ట్లో ఉంది ఈ స్లాత్ బేర్, ఇది పోర్క్ పిగ్, ఇది ముళ్ళ పంది అంటాం. ఇది ఇంకా అందరు తెలిసి ఉండాలి. పాలపిట్ట ఏంది దీని ప్రాముఖ్యత? ప్లాంటేషన్ బాంబు ప్లాంట్స్ నాటుతామనేసి ఇందాక సార్ చెప్పారు. బాంబు నాలాలో బాంబు ప్లాంటేషన్ ఎందుకు చేస్తామంటే, ఇగో పీటీ ఆర్ఎఫ్డిఎల్ తర్వాత పీటీ కడతాము. దాని తర్వాత మనకు వాటర్ ఎంత ఫస్ట్ ఆర్డర్ నుంచి థర్డ్ ఆర్డర్ వరకు మనకు వాటర్ స్టోరేజ్ అయ్యి గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది. ఆ విధంగా ప్లాన్ చేసుకొని ఏఎన్ఆర్ వర్క్ ఏంటంటే యాడ్ న్యాచురల్ రీజనరేషన్, అంటే న్యాచురల్గా రీజనరేషన్ ఉన్నదని మనం యాడింగ్ ఇస్తున్నాం. యాడింగ్ అంటే ఇప్పుడు చూడండి, ఇది ఒక చెట్టు ఉంది. ఈ చెట్టు కింద చిన్న ఏదైనా మొలక ఉందనుకోండి, అది పెరగదు. ఎందుకంటే చెట్టు పెరగాలంటే ఏం కావాలా? వాటర్, సన్లైట్ కావాలా. మెయిన్ సన్లైట్. చెట్టు ఫుడ్ తయారు చేసుకోవాలంటే సన్లైట్ కావాలా. సన్లైట్ కావాలంటే ఈ నీడ పడుతుంది, కింద చిన్న మొలక పెరగదు. అప్పుడు ఏం చేస్తాము, దీంట్లో వేస్టేజ్ సైడ్ బ్రాంచెస్ ఉన్నాయి కదా, సైడ్ బ్రాంచెస్ కట్ చేపిస్తాం, ఓపెన్ అవుతుంది. ఆ తర్వాత ఏదైతే రీజనరేషన్ వస్తుందో మొలక అది పెరుగుతుంది అన్నట్టు. ఈ విధంగా ఏఎన్ఆర్లో మనం 3 రకాలుగా ట్రీట్మెంట్ చేస్తాం అన్నట్టు. ఇది మళ్ళీ 3 years నడుస్తూ ఉంటుంది ట్రీట్మెంట్. ఎట్లా అంటే ఇప్పుడు ఫస్ట్ ఒకటి పెద్ద చెట్టు ఉంది, దానికంటే మిడిల్ ఆర్డర్లో ఇంకా చెట్లు ఉన్నాయి, లాస్ట్కు రీజనరేషన్ ఉంది. ఆ విధంగా మనం సెలెక్ట్ చేసుకొని మనకు కావాల్సింది ఏంది, పెద్ద చెట్టు ఆల్రెడీ పెరిగిపోయింది, దానికి ఎటువంటి సపోర్ట్ అవసరం లేదు. ఏదైతే మనకు చిన్న మొలక ఉందో దానికి సపోర్ట్ కావాలా. సపోర్ట్ కావాలంటే ఏం కావాలా, సన్లైట్ పడాలా, దానిపైన సన్లైట్ పడాలా. కాబట్టి మనం ఏదైతే పెద్ద చెట్టు ఉందో ఆ సైడ్ బ్రాంచెస్ కట్ చేసి సన్లైట్ పడేటట్టు చేస్తాం. చేస్తే ఏమవుతుంది, అది ఫుడ్ తయారు చేసుకొని గ్రోత్ పెరుగుతుంది. కాబట్టి ఇది కూడా గ్రోత్ కానీ అవకాశం ఉంటుంది. దీన్నే ఏఆర్ఆర్ ట్రీట్మెంట్ అనేసి అంటాం. నెక్స్ట్ వచ్చేసి సమ్మర్ వస్తే ఇప్ప పూలు, మొర్రి పండ్లు ఇవన్నీ ఏరుకోనికి వస్తారు. ఏం చేస్తారంటే ఇప్పుడు చెట్టు కింద కంప ఉందనుకో, అది కాలబెట్టేస్తారు క్లీన్ కానికి. ఆ విధంగా ఫారెస్ట్ ఫైర్ ఏర్పడతాయి అన్నట్టు. మన కొన్ని రాష్ట్రాలలో ఏంటంటే న్యాచురల్గా ఫారెస్ట్ ఫైర్స్ ఏర్పడతాయి. ఎట్లా అంటే ఇప్పుడు గుట్ట ఉంది, గుట్ట పైన రాళ్ళు ఏదైనా దొర్లుకుంటూ వచ్చేసి న్యాచురల్గా రాయి రాయి చేసుకొని న్యాచురల్గా ఫారెస్ట్ ఫైర్స్ ఏర్పడతాయి. మన దగ్గర అట్లా కాదు, మ్యాన్ మేడే ఉంటాయి కంప్లీట్గా, మ్యాన్ మేడే. ఎవరైతే మనము మన అవసరానికి మనం పెట్టేసి వస్తాము, అది ఫారెస్ట్ కాలుకుంటూ పోతుంది. ఫారెస్ట్.
దాని తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్ రానున్న కాలానికి చాలా ఇంపార్టెంట్. కానీ అంత ఇంపార్టెంట్ ఉన్న ఫారెస్ట్ డిపార్ట్మెంట్ గురించి చాలామందికి తెలియదు. ఇట్లాంటి ఒక డిపార్ట్మెంట్ ఉందని, ఇంత వర్క్ ఉంటుందని, ఇంత కష్టపడతారనే విషయం చాలామందికి తెలియదు. అంటే ఇప్పటి పిల్లలకైతే అసలే తెలియదు. ఇక్కడ అదే మనిషి తిరిగే ఏరియాలేమో.